Hi friends, welcome to my channel. మిత్రాన్ని కిడ్నాప్ చేసిన వ్యక్తుల్లో ఒకరికి వీరన్నతో సంబంధం ఉంటుంది. ఇక వీరన్న అతన్ని మిత్రాన్ని వదిలిపెట్టమని లక్ష్మితో మాట్లాడమని చెప్పగానే అలాగే అని అంటూ అతను లక్ష్మికి కాల్ చేస్తాడు. అన్నా, నేను వీరన్న మనిషిని అని లక్ష్మి అంటుండగా, అవునమ్మా, మీ గురించి వీరన్న నాకు అన్నీ చెప్పాడు అని ఆ మిత్రాన్ని కిడ్నాప్ చేసిన వ్యక్తి అంటూ ఉంటాడు. నేను ఒకసారి ఆయనతో మాట్లాడొచ్చా అని లక్ష్మి అడుగుతుండగా, సరే అలాగేనమ్మా, లైన్లో ఉండు, ఇప్పుడే ఫోన్ ఇస్తాను అని అంటూ మిత్ర దగ్గరికి వెళ్ళి వాటర్ ఇచ్చి తాగిస్తూ మొబైల్ని ఆ నల్లటి ముసుగు తీయకుండా కొంచెం తీసి మిత్ర చెవి దగ్గర ఫోన్ పెడతాడు. ఇక లక్ష్మి మిత్రతో మాట్లాడుతూ ఉంటుంది. ఏమండి, ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు అని అడుగుతూ ఉండగా ఇక మిత్ర నేను నేను అని అంటూ చుట్టూ చూస్తూ ఉంటాడు. అప్పుడే మిత్రాన్ని కిడ్నాప్ చేసిన వ్యక్తుల్లో మళ్ళొక వ్యక్తి వచ్చి, ఏంట్రా ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మికి సహాయం చేస్తున్న వ్యక్తి తడబడుతూ ఉంటాడు. కానీ అప్పటికి మొబైల్ మిత్ర చెవి దగ్గరే ఉంటుంది. ఆ వ్యక్తి మరొక వ్యక్తితో, వీడి దగ్గర మొబైల్ ఉందో చూర్రా అని అంటూ ఉండగా లక్ష్మికి సహాయం చేసే వ్యక్తి మంచినీళ్ళు అడిగితే తాగిస్తున్నానన్నా అంతే అని అంటూ ఉండగా మరొక కిడ్నాపర్ వచ్చి మిత్రని చెక్ చేస్తూ ఉంటాడు. ఇక లక్ష్మికి సహాయం చేస్తున్నాడని ఆ కిడ్నాపర్లో తెలిసిపోతుందా? ఆ కిడ్నాపర్ నుండి మిత్ర బయటపడతాడా? లక్ష్మి కాపాడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank.